కూడా కట్టేది
ఏమి లేదు మాకు, ఎనభై మందికి ఏమీ లేదు, ఏమీ లేదు.
ఎనభై మందికి ఏం లేవు. అంటే మీరు మున్సిపల్ వర్కర్లు దిక్కులేరు, మున్సిపల్ దిక్కులేరు.
మేము ఒక అటెండ్ మనుషులు లెక్కనట. మేము డివైన్ వేయాలి, ఇది వేయాలి, అదే వేయాలి, ఏడ కవర్ కనబడదు, ఏడ డైపర్ కనబడి మీ చేతితో తీయాలి. మాకు మార్క్స్ లేవు, అంగీలు లేవు, ఏమీ లేవు.
అయితే వాళ్ళు అదిగో గడ్డి ఇదిగో లెక్క అని అడ్డ మేడం ఏది ఎక్కువ వేసింది.
నాకు చదువు రాదు, సంతకం రాదు, నాకు ఏ తెలియదు. కానీ నా భర్త చేసిన మాత్రం పీఎఫ్ ఒక్క రూపాయి కాలేదు.
ఆ.
నా పేరు వాళ్ళకి అమ్ముకున్నారు సార్. మస్తు నన్ను మస్తు ఇబ్బంది పెట్టి రోగాలు పట్టించుకోలే.
ఆ, ఆ.
అడ్డ మీద వెళ్ళమాట మేము.
ఆ.
మరి అడ్డ మీద కైకి కట్టిస్తారు మాకు.
ఆ.
ఏడు వేలే పడ్డాయి.
ఆ.
నాలుగు వేలు నాగాలు తీసేసి రెండు వేలు వీకిన పదివేలు పడాలి కదా.
ఆ.
ఏడు వేలే పడ్డాయి పోయిన నెల.
మిగిలిన పైసలు ఏడు కానీ
చీపురు లేదు, పది వేల చీపురు వాళ్ళు కట్టుకోవాలి, అడ్డ కిరాయి కావాలి మాకు. చేయాలి కదా.
అవును.
ఆ జీతం లేదు, ఏది లేదు. ఆ పిఎఫ్ డబ్బు తొంభై వేలు ఉండే, తొంభై వేలకు అరవై వేలు చూపించింది, అరవై వేలకు ఇరవై వేలు చూపించింది. ఇప్పుడు మొత్తమే చూపించలేదు. పిఎఫ్ కట్ చేస్తున్నారు, పిఎఫ్ వస్తలేదు. మూడే మూడు సంవత్సరాలు అవుతుంది.
అంతేనా? మున్సిపాలిటీ నుంచి ఏం లేదా?
ఏం లేదు.
ఆ.
మా ఎనభై మంది పట్టించుకోవడం వాళ్ళు.
ఆ.
పిల్లనన్న వాళ్ళు జారు చేస్తాం, ఇస్తలేరు, అంగిలు కూడా ఇస్తలేరు.
ఆ.
చిట్టు ఎట్లా కట్టాలి, ఇంట్లోకి ఎట్లా ఎలా తీయాలి, ఇచ్చే వాళ్ళ లెక్క కూడా మేము పనిచేస్తున్నాం కదా, మా జీతాలు ఎట్లా ఇయ్యాలి?
ఆ. ఆ. ఆ.
పండగ లేదు, పబ్బం లేదు, ఎండాకాలం లేదు, వానకాలం లేదు, ఏం లేదు.
ఏ కోడి కట్టమయ్యాను ముగ్గురే.
మంచి నీళ్ళు కూడా దొరకాయి.
ఎవరైనా సార్లు ఇట్లా వస్తారంటే కూడా నైట్ ఏ టైం అయినా సరే ఉండాలి, టైం అయిపోయాక ఉండాలి.
పదకొండు గంటల దాకా ఉండాలి.
మేడిపండు చూడు మేడి మేలిమయ్యుండు, పొట్ట విప్పి చూడు పురుగులుండు అన్నట్టు అన్న చన్నగా మారింది siddipet muncipal పరిస్థితి. సిద్దిపేట పేరుకే రంగుల కోటలాగా చాలా అద్భుతంగా కనబడతా ఉంటది. ఈ పచ్చదనం వెనకాల, ఈ సింగిడి మించిన రంగుల కోట వెనకాల అనేక చీకటి కోణాలు ఉన్నాయని చెప్పేసి కూడా మన గతంలో చాలా సార్లు చెప్తూ వచ్చినాం. అయితే ఇక్కడ సిద్దిపేట నిజంగా ఈ మున్సిపాలిటీకి ఎన్నో అవార్డులు వస్తా ఉంటాయి. స్వచ్ఛ సర్వేక్షణ అని ఇట్లాంటి అన్ని అవార్డులు చాలా అద్భుతంగా వస్తూనే ఉంటాయి. అదే దాని అంతటికి కారణం ఈ కార్మికుల యొక్క కృషి. ఈ పారిశుద్ధ కార్మికులు నిజంగా ఆ స్వచ్ఛ సర్వేక్షణ సంబంధించిన ఓటింగ్ జరుగుతుందంటే రోడ్ల పనుల తిరిగి ఓట్లు వేయించాల్సింది వీళ్ళే, మిగతా టైంలో రోడ్లని సాఫ్ చేయించాల్సింది వీళ్ళే. సిద్దిపేట మున్సిపాలిటీకి పొద్దున లేస్తే అర్ధరాత్రి ఎప్పుడో లేచి సిద్దిపేటను ఊడవడం మొదలు పెడితే పొద్దంతా సిద్దిపేటను క్లీన్ గా ఉంచే పనిలోనే ఉంటారు వాళ్ళు. సిద్దిపేటలో ఇవాళ ఒక్క కాగితం ముక్క కనబడతలేదు, ఎక్కడ కూడా చెత్త కనబడతలేదు అంటే కూడా కారణం వీళ్ళే. మరి అంతటి ఆ జీవితాన్ని మొత్తం ఈ మున్సిపాలిటీకి పారిశుద్ధ్యానికి దారపోస్తున్నటువంటి ఈ పారిశుద్ధ కార్మికుల జీవితాలు మాత్రం చాలా దుర్భరమైన స్థితిలో ఉన్నాయని చెప్పుకోవచ్చు. సిద్దిపేట అంతా చీకటి వెల్ మొత్తం లైట్లతోటి విద్యుత్ కాంతులతో నిండిపోతే వీళ్ళ జీవితాలు మాత్రం చీకట్లు అమ్ముకున్నాయని చెప్పుకోవచ్చు. అయితే వీళ్ళకి సంబంధించిన ఆ జీతాల విషయంలో కానీ అట్లాగే పిఎఫ్ లకు సంబంధించిన విషయంలో కానీ జాప్యం జరుగుతుందని చెప్పేసి అయితే వీళ్ళు చాలా రోజుల నుంచి గొడవ చేస్తున్న పరిస్థితి. గతంలో మనం చాలా సార్లు వీళ్ళు మాట్లాడించే ప్రయత్నం చేస్తే గతంలో అయితే వీళ్ళు మాట్లాడడానికి కూడా భయపడే పరిస్థితి ఉండేది గత సర్కారు ఉన్నప్పుడు. ఎందుకంటే గత సర్కారుకు సంబంధించిన నిర్లక్ష్యాలు, వాళ్ళకి సంబంధించిన అవినీతి అంతా ఒక్కొక్కటి బయటకు వస్తున్న పరిస్థితి. ఇప్పుడిప్పుడే ప్రజలు ఈ పారిశుద్ధ కార్మికులు కానీ మిగతా వాళ్ళు కూడా గొంతు విప్పుతున్న పరిస్థితి చూస్తా ఉన్నాం. సో ఈ siddipet muncipal కార్మికులు కూడా గతంలో కనీసం రోడ్డు మీదకి వచ్చి మాట్లాడాలంటే కూడా మా అధికారులకు అట్లాగే ఇక్కడ ఉన్న పాలకులకు భయపడిన పరిస్థితి ఉండే. సో ఇవాళ రోడ్డు ఎక్కారు, మున్సిపల్ కార్యాలయం ముందరైతే ధర్నా చేపడుతున్నారు. మరి ఎందుకు దానికి గల కారణాలు కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నరసింహులు, ఏమైంది, రోడ్డు మీద ఎందుకు కూర్చున్నారు?
మా ఏ పిఎఫ్ మూడు సంవత్సరాల సంది కట్ అవుతుంది. మా జీతంలో కట్ చేస్తారు. కట్ చేసినా కానీ ఆడ పిఎఫ్ ఆఫీసులు జమ అయితలేము, మాకు జమ కట్టలేరు.
జమ కడతలే అని తెలుసుకురా మీరు పోయి?
మేము తెలుసుకున్నాం తెలుసుకున్నాం కడతలేరు. మా జీతాలు కూడా నెల నెలకు ఐదు తారీఖు ఇవ్వాలి, అవి ఇవ్వటం లేదు. ఇరవై ఐదు తారీఖు ఇరవై ఐదు తారీఖు అవుతుంది, ఇరవై తారీఖు అవుతుంది, చెప్పలేము అది. ఇది మళ్ళీ మాకు మేము ఆదివారాలు తెస్తున్నాం. ఆదివారం సగం కొంటే బుధవారం సగం కొంటే, ఆ బుధవారము ఆదివారం కూడా ఒక్కొక్క నాడు పన్నెండు అవుతుంది, ఒకటి అవుతుంది, రెండు అవుతుంది, మూడు అవుతుంది. అది ఏ టైం అయితే తెలుస్తలేదు.
సగం పూట అంటే పొద్దుగాల నాలుగు గంటలకు ఐదు గంటలు లేస్తే మళ్ళీ అదే సగం పూట అంటారు దాన్ని.
ఒకటే సగం పోతే ఇక అదొకటి. మళ్ళీ ఎనభై మందికి గురుకులు లేవు, వాళ్ళ మాతోటి పాటు గురుకులు చేయాలి. మాకు ఎనిమిది ఎనభై మందికి వాళ్ళకు పదివేల రూపాయలు ఇస్తారు. మా పనితనం సమాన పనికి సమాన వేతనం ఉండాలి అందరికి.
ఒక్కొక్కరు ఒక్కో రకమైన వేతనం ఉందా?
అట్లా సమాన పనికి సమాన వేతనం ఉండాలి.
ఓకే, ఇప్పుడు ఇట్లా జరగబట్టి ఎన్నేళ్ళే?
అది మేము కోరుకున్నాం. మూడు సంవత్సరాలు
మూడు సంవత్సరాలు అవుతుందా? మరి మూడు సంవత్సరాల నుంచి మీరు ఎవరికైనా చెప్పుకునే ప్రయత్నం చేసిరా?
ఎవరికి ఏం లేదు. మేము ఓపిక పెట్టినాం, చెప్పినాము చెప్పినాము మా గురుకులు చేసుకొని మా గురుకులు చేయండి సారు, మా జీతాలు సారు అని చెప్పినాం. చెప్తే చేస్తాం చేస్తాం అన్నాడు. వీడికి వచ్చింది.
అరే సిద్దిపేట నెంబర్ వన్ గా నిలబెట్టులో మీదే ఉంటది మొత్తం ఆ కృషి. అన్ని అవార్డులు వచ్చినాయి గంతగానం, మరి ఇంత కష్టపడతారు.
పనిలో నంబర్ వన్.
ఆ అంతేనా?
అది.
మేమే చేస్తాము, మేమే చేస్తే పదివేలు పడతాయి మాకు. మేము పెండ పెట్ట అంటే ఎత్తిపోతాము. ఎత్తిపోసినప్పుడు మా జీతం మాకు చెయ్యాలి కదా, మాకు వెయ్యరు పదివేలు. ఏమన్నా అంటే ఏమంటారు మీరు అడ్డ మీద మనుషులు, ఎనభై మంది అడ్డ మీద మనుషులు, అడ్డ మీద దొరకచ్చుకొని చేపించుకుంటున్నాం. మీ బుద్ధులు చెయ్యరు లేకుండా పోండి.
అటు మీద మనుషులు అంటారా?
ఆ అడ్డ మీద మనుషులు అంటే అడ్డ మీద మనుషులు చేయంటే నీకు చేత సిద్దిపేట వచ్చిందా? మేము ఏడికే వచ్చాము, సిద్దిపేట ఏడికే వచ్చింది. మేము చేయండి ఏడికే వచ్చింది మీకు అవార్డు ఏడికే వచ్చింది? ఏం చేత వచ్చింది? మేము చేత రాలే, మేము చేతనే కదా, మేము కష్టపడితేనే కదా. మేము పెండ బెల్లం అంతా చేయంతో ఎత్తిపోతా ఉంటే పురుగులు మొన్న ఎత్తిపోతే పురుగులన్నీ సీవ పట్టి ఇందాక పారినాయి. మరి ఆ పని ఎవరు చేస్తున్నావు? మేము చేస్తున్నాం కదా. మాకు ఒక్కడే ఆపతి పోతాం, అదే ఎవరు వాదిరి, అదే ఒక్కడే సాగు పోతాం. వెయ్యవా నువ్వు?
మొత్తం జీతాలు కట్టేస్తారా లెక్కలు?
కాడేస్తారు. ఒక ఆపత్కో ఒక సంపత్కో పని పిల్ల పోయాలి, పిల్ల తల్లి పోయాలి. ఈ పని పది వేల కంటే ఎక్కువ నడుము లేదు.
నువ్వు నెల చేయి, కరెక్ట్ నువ్వు నెల చేయి.
ఎన్ని గంటలు పని చేస్తారమ్మా? ఎన్ని గంటలు తినేలా?
పొద్దున ఐదు గంటలకు వస్తామా, నాలుగు గంటలకు వస్తామా, ఆరు వేసుకుంటామా, పోతామా, ఐదు గంటలకు సిగ్గు పడతాం, పది దాకా చేస్తాం. పది గంటలకు వచ్చి మళ్ళీ హైదరాబాద్ తిని స్నానం చేసి తిని మళ్ళీ రెండు గంటల ఓలి పోతాం. పోయి మళ్ళీ ఐదు దాకా చేస్తాం. ఆ వాళ్ళు కావాలి మొత్తం కంప్లీట్ చేసుకోవాలి.
ఎన్ని గంటలు చేస్తే అవే పదివేలు ఇస్తారా?
ఇంకా పదివేలు. ఒక్కడే రాబట్టి పోతే మళ్ళీ గుండం పెడతారు ఇట్లా, గుండం పెడతారు. మాకు ఏమున్నా సారు, మాకు ఏమున్నా చెప్పు, మా బతికెందుకు? మేము ఇంత పని చేయాలి? అందరు బెదిరించలేనా? నువ్వు బెదిరించలే, ఆయన బెదిరించలే, ఆయన బెదిరించలే, ఎంతమంది బెదిరిస్తారు మమ్మల్ని?
ఏమని బెదిరిస్తారు? బెదిరిస్తారా ఇంకా మిమ్మల్ని?
ఏం చేయరా? పని ఏం చేయలేదు, ఏం ఏ పని ఏమంత అయింది, ఏది చేసింది ఇట్లా అడుగుతారు తినేసి.
అయితే పిఎఫ్ కూడా కట్టేది
ఏది లేదు మాకు, ఎనభై మందికి ఏమీ లేదు, ఏది లేదు.
ఎనభై మందికి ఏం లేవు. అంటే మీరు మున్సిపల్ వర్కర్లు
మేము ఒక అడ్డ మీద మనుషుల లెక్కనట మేము. ఆ ఎనభై మందిని అడ్డ మీద మనుషుల లెక్క, ఆ అడ్డ మీద మనుషుల లెక్క. అడ్డ మీదకి ఐదు వేలు నాలుగు వేలు తోకొచ్చుకుంటారు కదా, మేము కట్టినట. ఆ
ఇప్పుడు ఏమంటారు మరి? ఇప్పుడు మీరు ధర్నా చేశారు కదా, అధికారులు మాట్లాడుతారు కదా, మున్సిపల్ చైర్మన్ కూడా వచ్చినట్టు.
మాకు గురుకులు చేయాలి, గురుకులు చేయాలి, మాకు పిఎఫ్ కట్టు కట్టు కావాలి. అందరి లెక్క మేము కలిసి మెలిసి మంచిగా పని చేసుకొని బతకాలి. అది
చేస్తాడు లడ్డు
జీతాల గురించి
మాట్లాడు.
పైసల గురించి అంటున్నా.
చనిపోయిండు
నాకు చెప్పేది పిఎఫ్ పైసలు గురించి అంటున్నా.
తీసుకుంటే
పిఎఫ్ పైసలు రాలేదు, నీకు ఆఫీస్కి వచ్చినావు, నువ్వు ఏం పని చేయలేదు.
రాలే వచ్చిన
నీకు సంఘం ఉన్నదిగా, సంఘం ఉంది, పని చేస్తలేదు, సంఘం దగ్గర అది మాట్లాడు.
ఆయన ప్లేస్ నేను ఎక్కినా.
నువ్వు పని చేస్తున్నా మామ, పిఎఫ్ పైసల గురించి అంటున్నా.
పిఎఫ్ పైసల గురించి మా బాబు ఒక సంవత్సరం తిరిగిండు.
అదే ఏడి తిరిగిండు, ఎవరు అడిగిండు
పిఎఫ్ ఆఫీస్ ఎవరిని తిరిగిండో ఎటు తిరిగిండో నాకు తెలియదు, కానీ ఆ పైసలు వస్తాయి.
మరి? అడిగా.
ఈ రోజు నేను పని చేయకుండా ఇంటికి.
ఏం పేరమ్మా నీ పేరు?
నా పేరు చంద్రకళ, కెమస్ కెమసర చంద్రకళ.
చంద్రకళ. ఏమైంది? ఏం ఏమైంది ఏడుస్తున్నావు ఎందుకు? ఏమొచ్చారా చంద్రకళ?
ఆ మా భర్త చిన్న డ్రైవర్, ఆయన ట్రాక్టర్ నడుతాడు.
ఆ
ఆయన పిఎఫ్ పైసలు ఒక్క రూపాయి కూడా మాకు రాలేవు.
ఆ
నేను ఆయన ఉన్నది మసన్న గ్రూపు, ఆ గ్రూప్లోకి ఆయన తీసేసారు.
ఆ ఆ
ఆయన ప్లేస్ అనుకో ఎక్కించారు.
ఆ
నేను రెండేళ్ళు అయితే నేను దగ్గర దగ్గర నేను చెప్తున్నా, మా పిఎఫ్ కూడా ఉన్నదో లేదో తెలియదు. మా ఆయన అయితే సీనియర్ డ్రైవర్ ఆయన పది పదిహేను పద్దెనిమిది ఏళ్ళు చేసిండు.
పద్దెనిమిది ఏళ్ళు చేసిన కానీ పిఎఫ్ రాలే.
పిఎఫ్ ఒక్క రూపాయి కూడా రాలేదు. తిరిగి తిరిగి మా కొడుకు సాధించుకున్నాడు, ఒక్క రూపాయి రాలేదు. నా ఆరోగ్యం బాగుండేది. పిఎఫ్ పైసలు వచ్చినా నేను అవి తినుకుంటా నేను ఇంటికి ఉంటా అని అనుకున్నా. అట్లా లేక నాకే నెలకు అరవై వేలు కావాలి. అందుకోసం నేను పని చేస్తున్నా, రెండు సంవత్సరాలు అవుతుంది
భర్త చనిపోయినా మళ్ళీ భర్త చేసిన పని నువ్వు కూడా చేస్తున్నావు.
డబ్బులు కడిగేసిళ్ళు
నేను చేస్తున్నా. మళ్ళీ నా భర్త ప్లేస్ లో నేను లేను, ఇంకో లెక్కిచ్చిండు.
నలభై మధ్యలో వేసిళ్ళు. దాన్ని కూడా చేస్తారు, అది కూడా పరిష్కారం
అదేదో మా సొంత గ్రూపు, ఆ గ్రూప్ లో నా భర్త, ఆ అందులో నేను లేను.
ఇప్పుడు నేను ఏదో ఒక గ్రూప్ లో ఎక్కించారు వేరే గ్రూప్ లో నడుస్తుందా?
డ్రైవర్ అది
ఏ ఏ తెలియదు నాకు, చదువు రాదు, సంతకం రాదు, నాకు ఏ తెలియదు. నేను చెప్తూనే ఉన్నా. కానీ నా భర్త చేసిన మాత్రం పిఎఫ్ పైసలు ఒక్క రూపాయి కాలేదు. నాకు ఎంత బాధాకరమో. ఆయన కన్నా వెనక ఎక్కిన వాళ్ళు లక్షలు లక్షలు తెచ్చుకుంటుర్రు, ఆయన ఒక్క రూపాయి రాలేదు.
పద్దెనిమిది సంవత్సరాలు అంటే ఆయన ఎంత సేవ చేసి ఉంటాడు సిద్దిపేటకి.
ఆయన డ్యూటీ చేసిపోయి మరీ డ్యూటీ చేసిపోయి చనిపోయాడు. ఆయన కూడా చనిపోయాడు. అట్లా కూడా ఏ పరిష్కారం లేదు.
ఇప్పుడు అధికారులు పాలకులు ఎవరంటే కనికరం లేదు వాళ్ళకి.
ఎవరికైనా కనికరం లేదు. అది
పిఎఫ్ రాలేదు. ఇప్పుడు జీతం నీకు వస్తుందా సరిగా? కనీసం నీకన్నా
జీతం వస్తుంది, జీతం రాదని ఏం లేదు.
పిఎఫ్ కట్ అవుతుందా లేదా అని వేరే విషయం తెలియదు
నాకు తెలియదు, నాకు తెలియదు. కానీ అదేందో నేను చేతనో చేయనో కానీ నా భర్త పైసలు మాత్రం రాలేదు. అది నాకు కలకల. అంటే కొన్ని ఏళ్ళు చేసి నేను అన్నం తినక ఏం చేయక మరి డ్యూటీ చేసి చనిపోయాడు. పొద్దున డ్యూటీ చేసిపోయి ఈ వరకు పదకొండు ఒకటి వరకు చనిపోయిండు ఆయన. మరి మాకు పిఎఫ్ పైసలు రావన్నా వద్దా?
మీ ఆయన పద్దెనిమిది ఏళ్ళు రేణుకాయలు పద్దెనిమిది వేసినట్టు గ్రూప్ లో మీ నా మీ ఆయన
అది ఎవరు నేనా? మా ఆయన మసమ్మ గ్రూప్ ఉన్నది, కొనసాగుతుంది.
గ్రూప్. ఆ గ్రూప్ ఇంకా ఉందా, కొనసాగుతుందా? ఆ కాంట్రాక్టర్ ఏమంటుంది?
అవన్నీ పెద్ద పెద్ద నాకు చదువు రాదు, తెలియదు కదా అయ్యా, నాకు తెలియదు కదా, నాకు చదువు రాదు, తెలియదు.
మున్సిపల్ కమిషనర్ కన్నా కలెక్టర్ దగ్గర కన్నా వేసావా ఎప్పుడన్నా?
ఆ కలెక్టర్ దగ్గరికి మా బాబు పోతుంది పోయింది కావచ్చు. అన్ని మా బాబు తిరుగుతాడు, వాడు చదువుకున్నాడు, తిరుగుతాడు. అట్లా జరగలే, న్యాయం జరగలే.
న్యాయం జరగలేదు.
నాకు పిల్లల కోసం లేదని అడగాలి.
ఏళ్ళు చేసిన సారు మశాన వాటికల ఎనిమిది ఏళ్ళు చేసిన.
ఎట్లా? శ్మశాన వాటికలో ఎన్ని ఏళ్ళు? ఆ, ఎనిమిది ఏళ్ళు.
పిఎఫ్ కట్ అయినాయి, అన్ని కట్ అయినాయి. కరెంట్ డిపార్ట్మెంట్ ఉండే నా పేరు. నా బిడ్డ డెలివరీకి ఉంటే ఒక రెండు నెలలు ఇంటికాడ ఉన్నా. నా పేరు వాళ్ళకి అమ్ముకున్నారు సారు.
నీ- నీ- వేరే వాళ్ళకి ఇచ్చేసిరా?
వేరే వాళ్ళకి ఇచ్చేసిర్రు. తిరిగి తిరిగి హాస్టల్కి వచ్చింది. హాస్టల్కి వచ్చి ఇప్పుడు కైకిలు చేసుకుంటున్నా.
అయ్యో, అంటే
మస్తు నాకు మస్తు నన్ను మస్తు ఇబ్బంది పెట్టి రోగాలు పట్టించుకోలే. ఆఫీస్ లో కరెంట్ డిపార్ట్మెంట్ ఉండే నా పేరు తీసేసి నా బిడ్డ డెలివరీ ఉంటున్నా రెండు నెలలు ఉన్నా. ఎవరిని అడిగినా నీ పోస్ట్ కాలేదంటారు. ఎనిమిది ఏళ్ళు చేసినాక పిఎఫ్ డబ్బులు వచ్చినాక పిఎఫ్ నెంబర్ వచ్చినాక పోస్ట్ కాలేదంటారు. ఎంత మందిని అడిగినా కానీ పోస్ట్ కాలేదు, పోస్ట్ కాలేదు.
ఉమ్. అరే ఇంత దుఃఖం పెట్టుకొని మీరు అందరు మరి ఇన్ని రోజులు కూడా అడగలేదమ్మా?
మీరు నాకు తెలియదు సార్, ఎక్కువ తెలియదు నాకు. సిఐ వాళ్ళు ఎవరు తెలియదు. కైకిలు చేస్తున్నా.
నా ఆరోగ్యం బాగాలేదు.
కైకిలి కింద లెక్కనా?
కైకిలు కింద లెక్క. పిఎఫ్ డబ్బులు, పిఎఫ్ నెంబర్ కూడా వచ్చింది నాకు.
ఆ, ఇప్పుడు ఆ ఎనిమిది ఏళ్ళ పిఎఫ్ కూడా ఎటువంటి తెలియదు ఇక.
ఉన్నాయి ఎన్ని మా బిడ్డ పెళ్లికి యాభై వేలు కొట్టించుకున్నా, ఆ నెంబర్ ఉంది. కానీ ఎవ్వరు ఆఫీస్ లో ఎవ్వరు పట్టించుకోరు.
ఇప్పుడు ఆ పొజిషన్ నీకు లేదు, అది తీసేసిరు ఇక.
తీసేసిర్రు. నీ పోస్ట్ కాలేదంటారు. ఎనిమిది వేలు చేసినాక పోస్ట్ కాల్ ఉండదు సార్. ఇక ఇప్పుడు కైకిలు చేస్తున్నా.
ఆ. కైకిలు
అట్లా సార్, మీ దండం పెడితే నాకు భర్త లేదు సార్, నాకు భర్త లేడు. భర్త లేకనే
నా అయితే మరీ ఘోరం సార్. నా
ఎవరు కూడా పట్టించుకోరు.
చూసిరా అంటే పారిశుద్ధ పారిశుద్ధ పనులు చేసి చేసి ఆరోగ్యం క్షీణించి అందరు భర్తలు కూడా కోల్పోయి ఎంత దుఃఖంతో ఉన్నారో చూస్తున్నాం నిజంగా. ఓకే అమ్మా.
జర గిదొక్క మేలు చేయరు సార్, మీ దండం పెడతాం.
అడ్డ మీద వెళ్ళమంట మేము, మరి అడ్డ మీద కైకి పెట్టిస్తారు మాకు.
ఆట
వెళ్ళగొడితే శిబిరం పట్టుకొని పోవాలంటారు.
ఆట మీద వాళ్ళు ఈ పని చేస్తారట మరి.
ఆ చేస్తారంట మరి. అట్లా అంటారు సారు.
రోజు పోయి కైకిలలో మిల్చుకొచ్చుకో సార్ చెప్పాలి మీరు.
ఒక్క ఒక్క తాగుతారు కంట్లో పెట్టుకుంటారు.
పేరు అమ్ముకున్నారు వాళ్ళకి ఏ పాటు న్యాయం అయితే సార్, పేరు అమ్ముకున్నారు, భర్త లేని కానీ పేరు అమ్ముకున్నారు. అడిగేటోళ్ళు లేకన్నా కోవాలి, ఎంత మంది లేరు. మా ఆయన చచ్చిపోయిండు.
ఇంత
గిట్ల పిఎఫ్ నెంబర్ సార్, ఏమన్నా ఒక మార్గం.
జీతం వస్తుందంటారు. పదివేలు మాకు సారు, పదివేలు దండం పెడతా. పంతొమ్మిది వేలు సారు ఉన్నప్పుడు పన్నెండు వేలు నాలుగు వందలు వేసిండు. ఇప్పుడు మేడం వచ్చింది పదివేలు. మాకు పదివేలు జీతానికి పెద్ద వేయాలి మేము.
జీతాలు ఎవరన్నా వేస్తారు కానీ తక్కువ చేస్తారు ఎవరన్నా?
తక్కువనే వేసారు, పన్నెండు వేల నాలుగు వందలు పదివేలు చేసారు సారు. ఎనభై మందికి పదివేలు, ఎనభై మందికి అట్లనే పెట్టుకుని వస్తున్నాం. మేడం ఎరసం తిరుగుతుంది.
నాకు ఏడు వేలే పడ్డాయి. నాలుగు వేలు నాగాలు తీసేసి రెండు వేలు వీకిన పదివేలు పడాలి కదా, ఏడు వేలే పడ్డాయి పోయిన నెల.
మిగిలిన పైసలు ఏడు కానీ
ఏమవుతుంది సార్ తెలియదు. అది ఆ కంప్యూటర్ తీసుకురమ్మంటే అది తీసుకొచ్చిన ఇది తీసుకొచ్చిన ఏ తీసుకొచ్చినా జవానికి ఇస్తే ఎట్లా పడ్డాయి అన్నాడు ఊరుకున్నాడు. ఎవరు పట్టించుకుంటలేరు. నేను ఆఫీస్కి వచ్చి చెప్పుదామంటే ఈ భయానికి ఊరుకున్నా సార్. ఏమన్నాడు ఊ అంటే ఆట తీసేస్తా తీసేస్తాం అన్నదే.
భయం.
నా భర్త చచ్చిపోయాడు.
అయ్యో, మేడమా?
చచ్చిపోతే ఆ నా భర్త చచ్చిపోయాడు. చచ్చిపోతే ఆయన రాజరాజేశ్వరి గ్రూప్ లో ఉన్నాడు.
ఓకే.
ఆ గ్రూప్ లో చేర్పిలేక అరవై మందిల పేరు రాసి ఇప్పుడు పదివేల జీతం ఇస్తాను నాకు. ఆయన ఏళ్ళ నుంచి చేసిండు మూడు వందలు మూడు వేల జీతం ఎనభై మందిలో రాసిండు. ఆ వీళ్ళందరికీ ఎరికే నా భర్త చేసింది. మేము ఇంత చిన్న చిన్న పిల్లలు, మరి వాళ్ళని ఎట్లా చదువుకోవాలి సార్ నేను? ఆ నా బతుకు ఎట్లా? రేపు రేపు కిరాయిలో ఉండి బతున్నాము, కిరాయిలకు ఎట్లా ఆడుతున్నాము?
కిరాయిలు కూడా బతుకుతున్నాం.
గ్రూప్ లేదు, గ్రూప్లు ఎట్లా చేయాలి? మాకు జీతం ఎట్లా? నా భర్త నా భర్త స్థానంలో నేను చేస్తున్నప్పుడు నా భర్త స్థానంలో నన్ను చేయాలి కదా.
అవును,
ఆ జీతం లేదు, ఏది లేదు. ఆ పిఎఫ్ డబ్బులు తొంభై ఎనభై వేలు ఉండే, తొంభై వేలు ఉండే, తొంభై వేలకు అరవై వేలు చూపించింది, అరవై వేలకు ఇరవై వేలు చూపించింది. ఇప్పుడు మొత్తమే చూపించలేదు.
అంతేనా?
మరి వేరే వేయనవి ఎట్లా మాయమైతున్నాయి?
పిఎఫ్ కట్ చేస్తున్నారు, పిఎఫ్ వస్తలేదు. మూడే మూడు సంవత్సరాలు అవుతుంది.
అంతేనా?
ఇప్పుడు చెప్పడా సారు?
ఇవన్నీ
మాకైతే
ఇప్పుడు మాకు జీతాలు కూడా కరెక్ట్ నెల నెలకు ఒకటి తారీఖుకి పర్మనెంట్ ఇచ్చినట్టు మాకు ఇవ్వాలి. అంటే ఐదు తారీఖు వరకు కూడా, పదిహేను తారీఖు వరకు కూడా ఇచ్చుడు లేదు జీతం. నువ్వు ఎట్లా చిట్టు కట్టాలి, ఎట్లా కట్టాలి, ఎట్లా ఉండాలి, చిట్టు ఎట్లా కట్టాలి, ఇంట్లోకి ఎట్లా ఎలా తీయాలి, ఇచ్చే వాళ్ళ కూడా మేము పనిచేస్తున్నాం కదా. మా జీతాలు ఎట్లా ఇయ్యాలి? మా ఐదు తారీఖు ఇరవై తారీఖు ఇరవై ఐదు తారీఖు వరకు ఎట్లా ఇస్తాం? సండే కూడా మాకు వాళ్ళ లెక్క వాళ్ళకి వచ్చి సెలవు ఇవ్వండి.
మీకు ఇప్పుడు అడ్డ మీద కూలి అని చెప్పి చెప్పేటోళ్ళకి ఎవరికి కూడా అంటే లీవ్ అనేది ఉండదా?
ఉంటుంది, ఎందుకు మాకెందుకు? ఐదు తారీఖు నాడు మాకు జీతం వేయాలి.
జీతాలు ఐదు తారీఖు పడాలంట.
నా పేరు యాదవ.
ఆ యాదవ, చెప్పు ఏంది బాధ?
మా బాధలు ఎనభై మంది ఉన్నాం. ఎనభై మందిలో మమ్మల్ని ఇద్దరిని తీసి కట్ట మీద వేసిండు. కట్ట మీద వేసినాక ఒక్కళ్ళు వేసిండు. ఒక్కళ్ళు సంవత్సరం వేసినాక ఒక్కళ్ళు వేసిండు. సార్ ఒక్కరంతా అయితలేదంటే ఒక్కళ్ళు వేసిండు. మళ్ళీ తర్వాత ఒక్క ఒక్కళ్ళు వేసిండు. ఇక ముగ్గురమే అయిపోయినాం కట్ట మీద. మాకు పండుగ లేదు, పబ్బం లేదు, ఎండాకాలం లేదు, వానకాలం లేదు, ఏం లేదు.
ఏ కోడి కట్టమే
మంచి నీళ్ళు కూడా దొరకాయి మాకు, మంచి నీళ్ళు కూడా దొరకాయి.
అంతే అంత పెద్ద కోమటి చెరువు మీద రోజు జనాలు బాగా వస్తారు.
జనాలు బాగా వస్తుంటే పైసలు ఉంటే కొనుక్కుంటారు. మా దగ్గర పైసలు లేవు, మేము కొనుక్కో. మాకు టైం జీతాలు వాడాయి. మేమేం చేయాలి సార్? ఎట్లా బతకమంటారు?
ఎవరైనా సార్ ఇట్లా వస్తారంటే కూడా నైట్ ఏ టైం అయినా సరే ఉండాలి.
పదకొండు గంటల దాకా ఉండాలి.
అంతే.
నైట్ ఈ మాకు టిఫిన్ చాయ్ ఏదో
అంటే
ఏముండదు ఇక.
మాకు మాకు నలుగురు జవాన్లు, నలుగురు జవాన్లు చెప్పటోళ్ళు, ఒక్క జవాన్ కాదు, నలుగురు జవాన్లు.
నిన్న మన ఇద్దరు వచ్చారు, వెనకనే కావాలి కాసులు, కావాలి కాసులు. ఇక మాకు బంద్ చేస్తే దొడ్డికి వస్తారు కదా, వెనకనే కావాలి కాసులు.
మీరు బయట
ఇక ఎటు లేదు, ఊరుతూనే ఉండాలి. ఇక డివైన్ వేయాలి, ఇటు వేయాలి, అటు వేయాలి, ఏడ కావాలి కనబడదు, ఏడ డైపర్ కనబడదు, మీ చేతితో తీయాలి. మాకు మార్క్స్ లేవు, అంగీలు లేవు, ఏమి లేవు.
ఇప్పుడు మీకు సేఫ్టీ గ్లౌజులు
ఏమి లేవు, చేతితో తీయాలి సారు. చీపురు లేవు, మేము పదివేల చీపురు కొనుక్కొచ్చుకోవాలి, అటు కిరాయి కావాలి మాకు.
చీపురు మీరే కొనుక్కొచ్చుకోవాలి.
మేమే కొనుక్కొచ్చుకోవాలి.
చీపురు మీరే కొనుక్కొచ్చుకుంటారమ్మా?
మరి ఏం చేయాలి?
అంతేనా?
దెంగేయి.
అంతే. కాదమ్మా, చీపుర్లకి గ్లౌజులకి ఇవన్నిట్లకి పైసలు వస్తాయని తెలుసా మీకు?
అట్లా ఎందుకు దెంగేయమంటున్నావు?
వీళ్ళు మున్సిపాలిటీ నుంచి పైసలు తీసుకుంటారు కదా.
తీసుకుంటారు. అట్లా ఎందుకు దెంగేయమంటున్నావు? మేము ఏడాళ్ళు చేయలేదు. ఆ పెళ్ళి నుంచి పుట్ట కట్టుకొని చేసినాము. ఇప్పుడు ముసలోళ్ళు అయ్యారు అంటే అందరు వారా ముసలోళ్ళు? ఇప్పుడు ఎడిపోతుంది ఎడిపోతుంది. ఇప్పుడు ఇంటికాడ మేము పొద్దుగా లేదు తోటికొస్తుంది. ఏమారో అప్పుడు ఇంట్లో పట్టు తిరిగారు. తిరిగితే వాళ్ళు అదిగో గట్టి ఇదిగో లెక్క అని అడ్డ దొడము ఏది ఎక్కువ వేసిరు. ఇప్పుడు అరవై ఏళ్ళు ఉన్నాయా? ఉంటారా?
ఉండు ఉండు.
ఇప్పుడు అరవై ఏళ్ళు ఉన్నాయి వాళ్ళ
అరవై ఏళ్ళని రాసిన
రాసారు.
గవర్నమెంట్
దెంగేయి దెంగేయి అంటే కిష్టరెడ్డి సార్ ఉండే, కృష్ణ కృష్ణరెడ్డి సార్ అన్నాడు, నువ్వు అవసరం లేదు పో అంటే నేనన్నా పుత్త కట్టుకొని నేను ఇంట్లోకి వచ్చిన, బాసింగా విడిచి ఇంట్లోకి వచ్చిన, నన్ను ఏది దెంగేయమంటున్నావు, ఎందుకు పోతానని అన్నా. క్విక్ మనలే అక్కడే కృష్ణరెడ్డి సార్ సపడక ఆడబోలేదు. ఇప్పుడు అట్లా ఆధార్ కార్డు అట్లా కట్టున్నది. ఇప్పుడు ఏం చేయమంటారు?
మరి కట్ట మీద విషయము ఒక్క జవాన్ కావాలి, ఒక్క జవాన్ కావాలి, ఒక్క జవాన్ ఆర్డర్ తీసుకోవాలి. మాకు జీతాలు కరెక్ట్ చేయాలి.
వాళ్ళు ముగ్గురు ఏం చేస్తారు? ఎంత చేసినా మీరే పని చేయాలి కదా. వాళ్ళు జవాన్లు వాళ్ళు వాళ్ళు చెప్తేనే చేస్తారు, వాళ్ళు చెప్పకపోతే చేయాలా?
ఇప్పుడు ఎవరింటికి వాడు సాఫ్ చేసుకుంటారు, మీరేమో కట్ట మాదే, చెరువు మాదే, సిద్దిపేట మాదే అని మీరు అందరూ సాఫ్ చేసుకుంటారు. జవాన్లు చెప్పకపోతే చేయరా మీరు? మరి వాళ్ళు ముగ్గురు ముగ్గురు ఎందుకు తిరుగుతారట మీ అందరూ?
మాకు ఒక్క జవాన్ కావాలి, ఒక్క జవాన్ ఇస్తేనే వాసన. నాగలేని బైకులు చేస్తే రెండు వేల ఐదు వందలు అది చేసిండు. రెండు వేల ఐదు వందలు నాగ లేకుండా వేస్తే అంతే.
ఎందుకు?
ఆ పదివేలలో రెండు వేల ఐదు వందలు చీపురు కట్టలు ఎట్లా కొనుక్కొచ్చుకోవాలి, ఎట్లా ఊడవాలి, ఏం నీళ్ళు కొనుక్కొని తాగాలి?
చూస్తున్నా కదా, చాలా కదిలిస్తే విస్తుపోయే నిజాలన్నీ బయటకు వస్తున్నాయి. siddipet muncipal మరి ఆ ఆదర్శ మున్సిపాలిటీ అని చెప్తాం. మరి వీళ్ళందరూ కూడా వీళ్ళకి చీపురు కట్టలు కూడా వీళ్ళే కొనుక్కోని రావాల్సిన పరిస్థితి అట. గ్లౌజులు లేవు. ఆ ఈ మురికి కూపంలో దిగి వీళ్ళు సాఫ్ చేసిన పరిస్థితి. మరి గ్లౌజులకు కానీ చీపురు కట్టలకు కానీ శానిటేషన్ సంబంధించిన మిగతా ఐటమ్స్ అన్ని కూడా బిల్లులు పెట్టుకొని మున్సిపాలిటీ వాళ్ళు తీసుకుంటారు. మరి వీళ్ళకి ఎందుకు ఇవ్వట్లేదు? ఆ వీళ్ళకి సంబంధించిన ఏమన్నా హాలిడే ఉంటే ఎప్పుడైనా అటెండ్ కాకపోతే ఆబ్సెంట్ అయితే కూడా దానికి సంబంధించిన డబ్బులు కట్ చేస్తా ఉన్నారట. మొత్తానికి ఈ ఏజెన్సీల దోపిడీ ఇది. మరి మున్సిపాలిటీ అధికారులు అట్లాగే మున్సిపల్ పరిపాలకులందరూ కూడా ఏం చేస్తున్న పరిస్థితి? మరి రెండు మూడు ఏళ్ల నుంచి కూడా ఇట్లాంటి పరిస్థితి ఉందని చెప్తున్నారు. గత రెండు మూడు ఏళ్ల నుంచి అయితే బయటకు వచ్చి కనీసం బయటకు వచ్చి మాట్లాడే పరిస్థితి లేకపోయేది గత ప్రభుత్వంలో. కనీసం ఇప్పుడిప్పుడే గొంతెప్పుతున్న పరిస్థితి. వీళ్ళందరి సమస్యలు కూడా యుధిష్ఠిర వార్తా వేదిక ద్వారా మేము ముందుకైతే తీసుకొస్తున్నాం. ఈ గ్లౌజులు, మాస్కులు, ఈ షూలు, చెక్కపారలు, ఇలా సంబంధించిన పారిశుద్ధ్యానికి సంబంధించిన ఐటమ్స్ అన్ని కూడా మున్సిపాలిటీ వాళ్ళకి అందుబాటులో ఉంచాల్సింది పోయి వాళ్ళే కొనుక్కొచ్చుకోవాలన్న పరిస్థితి. అరకొర జీతాలు ఐదు వేలు పదివేలు, అటు మీద కూలీ లెక్క ఐదు వేలు పదివేలు జీతాలు ఇచ్చుకుంటా దాంట్లోకి వెళ్ళి చీపురట్టలు వాళ్ళే కొనుక్కొచ్చుకోవాలి, వాళ్ళ ఆరోగ్యాలు వాళ్ళే చూసుకోవాలి, అన్ని వాళ్ళే చూసుకోవాలి అన్నట్టుగానైతే siddipet muncipal తీరైతే ఉంది.
లేరు.
అంతేనా?
అయ్యో చూడు సార్,
మీకు హాస్పిటల్ ఇప్పుడు హెల్త్ ఇన్సూరెన్స్
ఏం లేదు, ఏం లేదు మాకు, మేమే చేయించుకోవాలి.
మీకు ఇప్పుడు ఏమన్నా అయితే మున్సిపాలిటీ నుంచి ఏం లేదా?
ఏం లేదు. మా ఎన్నో మంది పట్టించుకోవడం లేదండి. ఎన్నో మందికి బట్టలు ఇచ్చలేవు, అవి ఇచ్చలేవు. మీరు ఒక్కరుంటారు సార్ ఏం ఇచ్చారంటే వాళ్ళ కంట్లో పెట్టుకొని తీసుకుపోతారు, వాడేస్తాడు.
అంతేనా?
ఆ మా జవాన్ దగ్గర ఆపకుండా వెళ్తారు కదా, ఆ మా జవాన్ని తిడతారు.
పిల్లనన్న వాడు జారి చెప్తాం, ఇస్తలేరు, అంగిలు కూడా ఇస్తలేరు.
ఇవి ఏ మొత్తం వెళ్ళిపోయినాయి. ఇవి ఇవి చీకట్లు ఉంటే ఏ కారణం కనబడుతుంది? ఆగు. చూడండి ఒకసారి చూడండి. ఇది కలర్ మొత్తం పోయినా ఎట్లా కనబడితే రాత్రి పూట
కుట్టుకుంటున్నావే.
ఆయన చేస్తాడేమంటే ఆయన చేయాలి మా మున్సిపాలిటీలకు. ఇప్పుడు మళ్ళీ చేయి గుర్తంటే అన్ని చేస్తాంటే నమ్మేసాము, అందరు మమ్మల్ని అన్ని బోర్డు ఎత్తుర్రు. మరి ఎంతమంది తింటారు? పందరు ఎలాగ తింటారు? మా సొమ్ము మా రెక్కల వాళ్ళ కట్టము. ఇక తినని ఎంతమంది తింటారో తినని. ఇక మాకు బుద్ధి వచ్చింది ఇక్కడికి.
మరి బంద్ చేయాలి, బంద్ చేస్తే మొత్తమే ఇంకా ఓటర్లు కొండు పోతే నాలుగు ఐదు వందలు ఇస్తారు చిప్పలతో పోతే. అంతకంటే ఈడ ఉంది మున్సిపల్.
పదివేలు కూడా టైం చిన్న చిన్న పిల్లలు ఉంటారు, వాళ్ళకి హాస్పిటల్ ఎట్లా? మా ఇంట్లో పరిస్థితి ఏంది? ఇప్పుడు మా భర్తకి ఏదైనా అవుతుంది అనుకో, ఆయన ఇంట్లో వండుకుంటారు, ఒక్కరి జీతంతో నడుస్తుందా సార్ చెప్పండి?
సో ఇది siddipet muncipal కార్మికుల యొక్క పరిస్థితి, వాళ్ళ యొక్క దుస్థితి అనేది ఇట్లా ఉంది. చూస్తున్నా కదా సిద్దిపేట మున్సిపల్ ఆఫీస్ నుంచి.